ఈరోజు వాగ్దాన సందేశం మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించి ఆశ్రయించి మాతో మాట్లాడి మీ స్వరం వినిపించి, ఎవరెవరు వింటున్నారో, ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసే వారితో మాట్లాడి సాధించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. ఈరోజు ప్రవచనాత్మకమైన ఈ వాగ్దాన సందేశం ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో మాట్లాడుచున్నాను. సాత్వికులుగా ఎవరైతే ఉంటారో వారు ధన్యులు, వారు భూలోకం స్వతంత్రించుకుంటారని ప్రభు మాట్లాడుచున్నారు. ఎవరు సాత్వికులు? ఆమేన్. పరలోక రాజ్యంలో ఎవరెవరు ఉంటారు, ఎలాగుంటారు అనే విధి విషయం మీద ప్రభు అయిన యేసుక్రీస్తు వారే స్వయంగా మాట్లాడుతున్న మాట, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారని మాట్లాడుతున్నారు. మరి ఎవరు సాత్వికులు? ఆమేన్. దేవునికి స్తోత్రం. సాత్వికము అనగా ఎవరు? సాత్వికులు అనగా ఎవరు? వారు ఎలా ఉంటారు, ఎలా జీవిస్తారో నేర్చుకుందాం. మొదటిగా సాతానుకు పాపానికి వ్యతిరేకంగా దేవుని పక్షంగా, సర్వం ఆయన పక్షంగా పరిశుద్ధంగా నిలబడేవారే సాత్వికులని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవునికి స్తోత్రం. రెండోది, దేవుడు తనను ఎలాంటి పరిస్థితుల్లో అయినా వాటిని బలోపేతం చేయడానికి నిలబడేవారు సాత్వికులు. మూడోదిగా, దేవునితో సంబంధం అనునిత్యము అమేకమై ప్రతిరోజు ఎన్ని కష్టాలు వచ్చినా వ్యతిరేకత లేకుండా వారిని ఎంతమంది శత్రువులున్న వారిని ప్రేమించేవారు సాత్వికులు. నాలుగోది, దేవుని సంకల్పన తమపై దేవుని పరిపాలనకు లోబడతారు. ఐదోది, దేవుని సహాయం లేకుండా నేను ఏం చేయలేను అంటారు. ఆరోది, ఆత్మనిగ్రహం కలిగిన వారు. ఏడోది, సర్వోన్నతమైన మంచితనం కలిగిన వారు. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో, అబ్రహం, ఇస్సాకు, యాకోబులు, పౌలు, ఇలా చూస్తే కొర్నేలు, ఇలా చూస్తే యాకోబు, ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. కొర్నేలు, యోబు కుటుంబాలు చూసినట్టయితే వారు సాత్వికులుగా ఉన్నారు. నీవు నేను సాత్వికులుగా ఉంటే, మోషే లాంటి సాత్వికం కలిగి ఉంటే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చించి ఘనపరుస్తాడు. భూలోకమును పరలోకమును నీకు అధికారం ఇస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించను గాక. మన ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయం అనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. గమనించండి, Jayam Ministries Trust ద్వారా అనేక చర్చిలు కడుతున్నాం, భారీ బహిరంగ సభలు పెడుతున్నాం, పాస్టర్లకు సాయం చేస్తున్నాం. ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించండి. ప్రభువైన యేసుక్రీస్తు మీ కుటుంబాలను దీవించును గాక. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. భారభరితమైన ఈ పరిచర్యను ప్రేమించి ప్రోత్సహించి బలపరి సహాయ సహకారాలు అందించండి. యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించను గాక. Praise the Lord. God bless.